హలో ఫ్రెండ్స్, నాగార్జున గారి గురించి చెప్పాలని నేను అనుకుంటున్నాను. విక్రమ్ ఆయన ఫస్ట్ సినిమా ఏది అని మీరు డౌట్ పడుతున్నారా? విక్రమ్ అయితే ఆ రోజుల్లో విక్రమ్ సినిమా రాగానే చాలామంది ఆశ్చర్యపోయేవారు. ఎందుకంటే నాగేశ్వరరావు గారి కొడుకు నాగార్జున ఆయన ఎలాగుంటారని. ఆయన అమెరికాలో ఎక్కడ చదువుకుని వచ్చారు. ఆ సినిమా తీసినప్పుడు నిజంగా గొప్ప ఇదే. అది ఇందులో మంచి పాటలు ఉంటున్నాయి. నీవే రాగం నేనే గీతం అనురాగాల ఎవరేమన్నా ఎదుటేమైనా అనురాగాలన్నీ నీకే అంకితం, అనురాగాలన్నీ నీకే అనే సూపర్ పాటలు. అలాగే మజ్ను కూడా నెంబర్ 1 పిక్చరు. ఆయన నిజంగా మజ్నులో ఆయన లవ్ ప్రేమ అనేది ఏంటి అనే విషయానికి మనం గుర్తు చేసుకోవాలనుకుంటే మజ్ను సినిమా చూడాలి. అందులో పాటలు ఆహా నిజంగా ఎక్సలెంట్. అందులో పాట మనం గుర్తు చేసుకుంటే చాలా విచిత్రంగా ఉంటుంది. అది ఇది తొలి రాత్రి కదలను రాత్రి నీ నా నీ లలలలాలా ప్రేయసి రావే ఊర్వశి రావే, ఇది తొలి రాత్రి కదలను రాత్రి, నీవు నాకు నేను నీకు చెప్పుకున్న కదల రాత్రి, ప్రేయసి రావే ఊర్వశి రావే, వెన్నెలమ్మ దీపాన్నే ఆర్పమన్నది, మల్లెలమ్మ పరదాలే మోయమన్నది, ధూపమేమో మత్తుగా తిరుగుచున్నది, దీపమేమో ఇరగబడి నవ్వుచున్నది, ఈ లలలలలలలు లలలలలలలు వేచి వేచి ఎదురు చూస్తున్నది, ప్రేయసి రావే ఊర్వశి రావే. అలాగా ఇది తొలి రాత్రి నిజంగా ఎక్సలెంట్ అనమాట. అలాగే జానకరాముడు పిక్చర్లో నిజంగా ఆ ఒక్క లుకింగ్ బెస్ట్ లుకింగ్ అనొచ్చు. మరి అందులో మంచి పాటలు కూడా ఉన్నాయి. అదిరింది మామ అదిరింది రే, కుదిరింది ప్రేమ కుదిరింది రే, ఒక్కబట్టి గిన్నె నాలుగు వయసు జోరు కురలిలే లల్లలా అదిరింది రామామ అదిరింది అని సూపర్ పాట, నిజంగా ఎక్సలెంట్. అందులో పాటలు అదే కాకుండా నా గుండె శృతిలోనా నా గొంతు లయలోనా నా గుండె శృతిలోనా పాడవే పాడవే కోయిల పాడుతూ పరవశించి జన్మ జన్మల నా గొంతు శృతిలోనా నా గుండె లయలోనా పాడవే పాడవే కోయిల పాడుతూ పరవశించి జన్మ జన్మల లా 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 లా. అయితే నా గొంతు శృతిలోన నా గుండె లయలోన పాడవే పాడవే కోయిల అంటే చాలా ఎలాంటి పాట అంటే చాలా మనం వినాలనిపిస్తుంటుంది. అందులో సన్నివేశాలు, అందులో విషయాలు అన్నీ అలాగా ప్రతీది. మురళీకృష్ణ అనే సినిమాలో నెంబర్ 1 పాట ఉంది. ప్రేమంటే మోసమని మనసంటే మాయమని తెలిసిందిలే ఎన్నాళ్ళు, అదే ప్రేమ ముమ్మాటికి లాలలా లలాలిలా లాలలా లలిలా లాలిలా లలాలిలా లలిలా లిలా లిలా లాలలాలు లల్లాలు లలలలలా చేసుకున్న వాసమను లలలా ప్రేమంటే మోసమని మనసంటే మాయమని తెలిసిందిలే నేటికి ఇదే మాట ముమ్మాటికి ఇదే మాట ముమ్మాటికి అనే ఆ పాట నిజంగా ఎక్సలెంట్. అలాంటి పాటలు మళ్ళీ ఇప్పుడు మనం వినాలనుకుంటే ఆ గాయకులు లేరు, ఆ రచయితలు కూడా లేరు, చెప్పాలంటే ఎవరు కూడా ఇప్పుడు లేరు. ఈ రోజుల్లో సినిమాలు మనం చూస్తున్నప్పుడు మనకి పాట వినిపించి కనిపించేసరికి వెంటనే లేచి బాత్రూంలోకి అట్లకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలా సిగరెట్లు కాల్చుకొని మనశ్శాంతి లేకపోయిన వాళ్ళు ఉన్నారు. సినిమాకి టైం పాస్కి వస్తారు, అలాంటిది మనశ్శాంతి లేక సిగరెట్లు కాల్చి ఎంత బేగ ఇంటర్వ్యూలో వస్తుందని పరిగెత్తిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ సినిమా థియేటర్లో ఇప్పుడు అప్పుడు.